సిద్ధపాటు అనే కార్యక్రమము ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఒక చక్కని అంశమును పరిశుద్ధ గ్రంథము నుండి మనము నేర్చుకుందాం. devuni vakyamu మనము వింటున్నప్పుడు ఆయన మాటలను మనము ఎలా స్వీకరిస్తున్నాం? ఆనందముతో సంతోషముతో స్వీకరిస్తున్నామా, లేక దేవుని మాటలేమిటి ఇలా ఉన్నాయి అని ద్వేషిస్తున్నామా? పరిశుద్ధ గ్రంథంలో మనిషి దేవునికి అనుకూలముగా బ్రతికినప్పుడు దేవుడు ఆశీర్వదించినటువంటి వచనాలు ఉన్నాయి. మనిషి దేవునికి తిరుగుబడినప్పుడు మనిషిని దేవుడు కఠినముగా గద్దించినటువంటి మాటలు కూడా ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథం అనగానే కేవలము ఆశీర్వాదాలు మాత్రమే ఉన్న పుస్తకమా? పరలోకపు దీవెనలు, పరలోకపు ఆశీర్వాదములు, పరలోకపు మేలులు ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. కఠినమైనటువంటి గద్దింపులు పరిశుద్ధ గ్రంథంలో లేవని మీరు అనుకుంటున్నారా? మనిషి దేవునికి అనుకూలముగా బ్రతికినప్పుడు దేవుడు పొంగిపోయాడు, మనిషిని దేవుడు ఆశీర్వదించాడు. ఒక అబ్రహాము గారిని మీరు చూచినా, ఇస్సాకును మీరు చూచినా, యాకోబును మీరు చూచినా వారు ఆశీర్వాదమునకు పాత్రులయ్యారు అంటే ఊరకనే కాదు, ఊరకనేనా కాదు. ముందు దేవుడు వారికి ఆజ్ఞలను విధులను చెప్పాడు. ఉదాహరణకు అబ్రహాము గారిని మనం తీసుకుంటే, అబ్రామా, నీవు లేచి నీ ఇంటి నుండి, నీ స్వజనుల యొద్ద నుండి, నీ ప్రాంతము నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము అన్నారు. వెంటనే దేవుని మాటకు లోబడినటువంటి వ్యక్తిగా అబ్రహాము గారు బయలుదేరిపోయారు. దేవుడు చూపించిన ప్రాంతానికి ఆయన చేరుకున్నారు. అంటే అక్కడ అబ్రహాము గారిలో దేవునికి కనిపిస్తున్నదేమిటి? విధేయత, భయభక్తులు. వెనువెంటనే దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదించలేదు. సుదీర్ఘకాలం పాటు అబ్రహాము గారిని దేవుడు ప్రయాణాలలో ఉంచాడు. వృద్ధాప్యానికి వచ్చేశాడు అబ్రహాము. అప్పుడు దేవుడు ఇస్సాకును బహుమానముగా ఇచ్చాడు.
ఇటువంటి ఉదాహరణలు పరిశుద్ధ గ్రంథము నిండా మనకు కనిపిస్తున్నాయి. కానీ నేటి క్రైస్తవ సమాజం అక్కడక్కడ వారికి నచ్చినటువంటి వచనములను మాత్రమే స్వీకరిస్తూ వాటిని ఆనందముతో వారు పొందుతూ, ఎక్కడైతే కఠినమైనటువంటి గద్దింపులతో కూడినటువంటి మాటలున్నాయో వాటిని విసర్జిస్తున్నారు. ఇక్కడే ఈరోజు పొరపాటు జరిగింది. అలాగని దేవుడు ఆశీర్వాదములు మీకు చెందవు అని చెప్పటం లేదు, దీవెనలు మీకు రావు అని చెప్పటం లేదు, మేలు మీకు కలగదు అని చెప్పటం లేదు. మీరు ఆయనకు విధేయులైతే, మీరు ఆయన ఎడల భయభక్తులను చూపిస్తే తప్పకుండా ఆయన దీవెనలు మీ మీద కుమ్మరింపబడతాయి, ఆయన ఆశీర్వాదాలు మీకు అనుగ్రహింపబడతాయి. దేవుడే పొంగిపోతూ మిమ్మల్ని ఆశీర్వదించాలనుకుంటే అసలు అడ్డుపడేది ఎవరు చెప్పండి? అయితే ఆ ఆశీర్వాదానికి పాత్రులయ్యేలా మనము దేవునికి చక్కని విధేయతను చూపించాలి. భయభక్తులతో కూడినటువంటి బ్రతుకును దేవుని పట్ల మనము కనుపరచాలి. అప్పుడు ఆశీర్వాదమునకు మనము పాత్రులం అవుతాం. అలాగే ఎప్పుడైతే మనిషి దేవునికి విరోధి అయిపోయాడో, దేవుడు చెప్పిన మాట వినకుండా ఇష్టానుసారమైన ప్రవర్తనతో మనిషి తన బ్రతుకును దేవునికి దూరముగా ఎప్పుడైతే కొనసాగించుకుంటున్నాడో దేవుని యొక్క కఠినమైన గద్దింపులు కూడా వినిపిస్తాయి. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనుషులను గద్దించినటువంటి మాటలు కూడా వ్రాయబడ్డాయి. ఆ మాటలు మావి కావు అనుకుంటే ఎలా చెప్పండి? అలాగని మనుషులందరూ ఈరోజు విధేయతతో, వినయముతో, భయభక్తులతో దేవుని కొరకు అమితముగా బ్రతుకుతున్నారా అంటే లేనేలేదు. తమ ఇష్టానుసారముగా బ్రతుకుతున్నారు. కనుక మనుషులకి ఇప్పుడు కావలసిన మాటలు ఏమిటి? దీవెనలు, ఆశీర్వచనాలు, మేలులకు సంబంధించినటువంటి మాటలా, లేక వారిని సరిచేసేటువంటి కఠినమైన గద్దింపులా అంటే ఖచ్చితంగా వారిని సరిచేయటానికి కఠినమైన గద్దింపు మాటలే ఇప్పుడు అవసరం అని మనకు అర్థమవుతుంది. లోకమంతా పాపముతో నిండిపోయి ఉన్నప్పుడు, చెడుతనము గొప్పదవుతున్నప్పుడు మనుష్యులకు కావలసిన వైద్యం ఏమిటి? పైపైన రాసేటువంటి నూనె కాదు కదా. పైపైన రాసేటువంటి నూనె కాదు. గాయమును స్వస్థపరచాలంటే ఆ గాయమును రేపి చక్కని వైద్యమును జరిగిస్తే తప్ప ఆ గాయము మానదు, ఆరోగ్యము తిరిగి రాదు. కనుక ప్రియులారా, ఈరోజు సమాజానికి అవసరమైనటువంటి సంగతులు ఏమిటి అనగానే మొట్టమొదట దేవుని గద్దింపులే. దేవుని యొక్క గద్దింపులే. కఠినమైన మాటలుగా కనిపిస్తున్న ఆ మాటలు మనుషులను చక్కని ప్రవర్తనలోనికి తీసుకుని వస్తాయి. అయితే చాలామంది దేవుని నుండి కేవలము ఆశీర్వచనముల కోసం మాత్రమే ఎదురు చూస్తూ మాకు దీవెనలు కావాలి, మేలులు కావాలి అని ఆగిపోతున్నారు కనుకనే వారికి అసలైనటువంటి దేవుని జ్ఞానము అందకుండా ఉండిపోతుంది. వారిని సరిచేసేటువంటి దేవుని వాక్యము వారి చెంతకు రాకుండా ఆగిపోతుంది. బోధకులను కూడా ఎలా ఉండాలని ఈరోజు విశ్వాసులైన వారు కోరుకుంటున్నారంటే తమకు అనుకూలమైన బోధలు చేసేటువంటి బోధకులు ఉండాలి అని కోరుకుంటున్నారు. తమకు అనుకూలమైన బోధలు చేయటం అంటే అర్థం ఏంటి? మమ్మను ఆశీర్వదించాలి, దీవించాలి, మాకు మేలు జరుగుతుందని చెప్పాలి. మేము ఎలా ఉన్నా సరే మమ్మల్ని గద్దించకూడదు, కఠినమైనటువంటి మాటలు చెప్పకూడదని వారు అనుకుంటున్నారు. చూసారా, ఇక్కడే పొరపాటు జరుగుతుంది. దేవునికి మనుషులకు మధ్య విభేదం ఈ సందర్భం వలననే కలుగుతుంది. ఇది కేవలం నేటి పరిస్థితి మాత్రమే కాదు, ప్రారంభకాలం నుంచి కూడా అనేక మంది మనుషులు దేవుని నుండి మేలును కోరుకున్నారు, దేవుని నుండి శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదమును కోరుకున్నారు. దేవుడు ఎప్పుడైతే వారిని గద్దించాడో, సరిచేయాలనుకున్నాడో, వారికి వైద్యం చేయాలనుకున్నాడో వారు నిరాకరించారు. నిరాకరిస్తే ఏం జరుగుతుంది? జబ్బు ముదురుతుంది, మరణము సంప్రాప్తిస్తుంది. వైద్యమునకు సహకరించకపోతే, వైద్యుడు చెప్పిన మాట వినకపోతే, వైద్యానికి నిరాకరిస్తే ఆ రోగం ముదురుతుంది, చివరకు మరణమే సంభవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీద నివసించినటువంటి దినములలో ఆయనను తన చుట్టూ ఉన్నటువంటి జనులు ఏం కోరుకుంటున్నారంటే శరీర సంబంధమైనటువంటి మేలులు మాత్రమే ఇమ్మని కోరుకుంటున్నారు. అంటే మాకు అనారోగ్యం ఉంటే బాగు చేయి, మాకు కాళ్ళు లేకపోతే కాళ్ళు ఇవ్వి, మాకు కళ్ళు లేకపోతే కళ్ళు ఇవ్వి, మాకు ఆకలైతే అన్నం పెట్టు, ఆహారం పెట్టు, మాకు ఇహ సంబంధమైనటువంటి భోజనం కావాలి, వస్త్రం కావాలి, నీడ కావాలి, వీటికి సంబంధించినటువంటి మాటలు చెప్పు, ఈ ఆశీర్వాదాలను మాకు అనుగ్రహించు, అంతే తప్ప నిత్య జీవమును గూర్చి మాకు చెప్పొద్దు, మేము దేవుని కొరకు కష్టపడలేము అని వారు అంటున్నారు. నిర్మోహమాటంగా వారు చెబుతున్నారండి. నిత్య జీవమును గూర్చి అయితే మాకు అవసరం లేదు, ఆత్మ సంబంధమైన సంగతులైతే మాకు అవసరం లేదు, జానెడు పొట్టకు సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉంటే చెప్పు, ఆ ఆశీర్వాదాలు మేలులు వీటిని గూర్చి ఏమైనా మాకు చెప్పాలనుకుంటే వాటిని చెప్పు, అంతే తప్ప ఆత్మ గురించి ఆలోచించండి అని, దేవుని కొరకు కష్టపడండి అని, నిత్య జీవార్థమైనటువంటి బ్రతుకును కలిగి ఉండండి అని చెప్పొద్దు అంటున్నారు. అటువంటి మాటలు యేసుక్రీస్తు ప్రభువారు ప్రకటిస్తే ఆ మాటలను వారు ఏమంటున్నారంటే కఠినమైన మాటలు, మేము వినలేము అంటున్నారు. ఏమంటున్నారు? ఇవి కఠినమైన మాటలు, మేము వినలేము. చూసారా? అలాగని ఈ మాటలను ప్రకటించినది ఎవరు? ఎవరో ఒక ప్రవక్త కాదు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు. సమాజానికి ఏ వైద్యం కావాలో ఆయనకు తెలుసు. ఇప్పుడు వీరికి ఏ విషయాలు అవసరం, ఏ సంగతులు అవసరం? జానుడు పొట్టకు సంబంధించిన విషయాలా లేక పరలోకానికి సంబంధించిన విషయాలా? ఆయనకు తెలుసు. ఖచ్చితంగా పరలోకానికి సంబంధించిన విషయాలే వీరికి అవసరం. నిత్యత్వానికి సంబంధించినటువంటి విషయాలే వీరికి ఇప్పుడు అవసరం. కనుక ఆ మాటలనే నేను చెప్పాలి అని యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవార్థమైనటువంటి సంగతులను చెప్పడానికి ఉపక్రమిస్తే వారు ఏమంటున్నారు తెలుసా అండి? ఈ మాటలు చాలా కఠినమైన మాటలు, వీటి వలన మాకు ఉపయోగం లేదు, అంటే ప్రస్తుతానికి ఈ శరీరానికి ఎటువంటి ప్రయోజనం లేదు, కనుక మేము వినలేము అంటున్నారు. చూడండి ఆ సందర్భాన్ని మీరు చూడండి, నేను ఊరకనే చెప్పటం లేదు ఈ మాటలు. ప్రస్తుత సమాజ పరిస్థితి ఇదిగో ఈ వాక్య భాగంలో అద్దంలో చూచినట్టుగా, కళ్ళకు కట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఒక్కసారి ఈ వాక్య భాగాన్ని మీరు గమనించండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 60వ వాక్యాన్ని చూడండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 60వ వాక్యం. ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఏ మాట? నిత్య జీవార్థమైన మాట. మీ ఆత్మను కాపాడుకోండి, ఇదిగో నేనే నిత్య జీవపు మాటలు కలిగిన వాడను, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకండి, అక్షయమైన ఆహారం కొరకు ఆలోచించండి అని ఈ సంగతులన్నీ మహాజ్ఞానముగా, అదేమైనా దెయ్యముల జ్ఞానమా? అదేమైనా పనికిమాలిన జ్ఞానమా? పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము, పరలోకము నుండి దిగివచ్చిన జ్ఞానము. ఈ మహాజ్ఞానమును ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువు తన చుట్టూ ఉన్నటువంటి అనేక మంది జనసమూహములకు ప్రకటిస్తున్నప్పుడు వారు ఏమనుకుంటున్నారో చూడండి. ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట, ఒక డెసిషన్కి వచ్చేసారు వారు, ఒక నిర్ణయానికి వచ్చేసారు. ఇది ఏ మాట? కఠినమైన మాట. మమ్మను మెప్పించే మాట కాదు, మమ్మను సంతోషపరిచే మాట కాదు, మమ్మను దీవించే మాట కాదు, శరీర సంబంధమైన ప్రయోజనాన్ని ఇచ్చే మాట కాదు. ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. చూసారా? వారే యేసుక్రీస్తు ప్రభువు మాటలకు ఒక తీర్పు తీర్చే స్థాయికి వచ్చేసినట్టుగా కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు మాటలను గూర్చి వారు ఒక తీర్పు తీర్చు స్థాయికి వచ్చేసినట్టుగా కనిపిస్తుంది చూడండి. ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు? ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు?
ఈరోజు సమాజంలో అనేక మంది ఇలా లేరా చెప్పండి? దేవుని గూర్చి మీరు ఏదైనా మాకు చెప్పాలి అనుకుంటే దీవించే మాటలు చెప్పండి, ఆశీర్వదించే మాటలు చెప్పండి, మేలును కలిగించే మాటలు చెప్పండి, లాభాన్నిచ్చే మాటలు చెప్పండి, శరీరాన్ని సుఖపెట్టే మాటలు ఏమైనా ఉంటే చెప్పండి అని అంటున్నారు. లేదు, ఆత్మ సంబంధమైనటువంటి సంగతులు మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే అవి కఠినమైన మాటలుగా ఉంటాయి. మా చెవులకు ఆ మాటలు కఠినమైన మాటలుగా ఉంటాయి. ఆ మాటలను ఎవరు వినగలరు? ఆ మాటలను ఎవరు వినగలరు? ఈరోజు ఎన్నో సామాజిక మాధ్యమాల ద్వారా దేవుని యొక్క మాటలను మేము ప్రకటిస్తున్నాం. ఇలా ప్రకటిస్తున్నప్పుడు అనేకులు ఈ మాటలు వినటానికి చెవి కోసుకుంటున్నారా? చెవులు మూసుకుంటున్నారా? ఈ మాటలు వినడానికి అనేకులు చెవి కోసుకుంటున్నారా? చెవులు మూసుకుంటున్నారా? టైటిల్ చూడగానే కొంతమందికి అర్థమైపోతుంది, అబ్బో ఇది మనకు సంబంధించినది కాదు అనుకుంటారు. మా టైటిల్స్ చూడగానే అర్థమైపోతుంది, ఇది మనకు జానెడు పొట్టను నింపేటువంటి సంగతి కాదు, కనుక ఈ మాటలను మేము వినకూడదు అని మొట్టమొదటి స్థాయిలోనే వారు వెనక్కి వెళ్ళిపోతారు. మరికొంతమంది చూద్దాం లోపల విషయాలు ఏంటో చూద్దాం అని క్లిక్ చేస్తారు, ఓపెన్ చేస్తారు. తీరా చూచేసరికి ఓహో, ఇవి ఆత్మ సంబంధమైన సంగతులా, పరలోకానికి సంబంధించిన సంగతులా, నిత్య జీవార్థమైన సంగతులా, కఠినమైన మాటలా, మమ్మను గద్దించే మాటలా, మమ్మను సరిచేసే మాటలా, అయితే వద్దు అని వెళ్ళిపోతున్నారు. అందుచేతనే ఈరోజు బహు తక్కువ మంది ఈ మాటలను వింటున్నారు, ఈ మాటలను వెంబడిస్తున్నారు, ఈ మాటల ప్రకారం జీవిస్తున్నారు అంటే కారణం ఏంటో తెలుసా? ఇదిగో చూడండి, దేవుని వాక్యంలో చూడండి మీరు. ఆ రోజు అనేక మంది శిష్యులు, ఆయన శిష్యులలో అనేకులు ప్రభువు మాటలు విన్న తర్వాత ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడు? అందరికీ శరీర సంబంధమైనటువంటి మాటలు కావాలి, వారిని సంతోషింపజేసే మాటలు కావాలి, ఈ మాటలు ఎవడు వినగలడు అని వారు అనుకున్నారు. అలా అనుకున్నటువంటి వారు ఏమయ్యారు? చివరికి యేసు ప్రభువునకు దూరంగా వెళ్ళిపోయారు. అంటే నిత్య నరకాగ్నికి తరలిపోయారు. మరి ఎన్నడూ ఆయన ముఖం చూడలేనట్టుగా మనకు ఆ అధ్యాయం చివరికి వచ్చేసరికి, ఇంకా క్రింది మాటలకు వెళ్ళేసరికి అర్థమవుతుంది. ఆ రోజు వెనుక తీసినటువంటి ఆ శిష్యులు మరి ఎన్నడూనూ ఆయన ముఖాన్ని చూడలేదు, ఆయన దగ్గరకు రాలేదు, నిత్య జీవాన్ని తెలుసుకోలేదు. చూసారా? అంటే ఏమయ్యారు చివరికి? నాశనం అయిపోయారు, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయారు. ప్రియులారా, మీ ఆలోచన కూడా ఒకవేళ ఈ విధంగా ఉందా? ఒక్కసారి గమనించండి.
ఒకవేళ మీరు అనుకోవచ్చు, మమ్మను ఆశీర్వదించకపోతే, మమ్మను దీవించకపోతే, మాకు మేలు కలగకపోతే మరి ఎందుకండి కఠినమైన మాటలను దేవుడు చెప్పడం అని ఒకవేళ మీకు ఇక్కడ సందేహం రావచ్చు. ఆ సందేహమే కనుక వస్తే సమాధానం ఏంటో తెలుసా? మీకు తప్పకుండా చివరకు మేలు కలుగుతుంది. కానీ ఈ భూ సంబంధమైనటువంటి మేలు అని దేవుడు చెప్పడు. ఆత్మ సంబంధమైన మేలు అది చాలా గొప్పది, అది చాలా విలువైనది. ఈరోజు మీరు దేవుని కొరకు కొంత పోగొట్టుకుంటే, మీ ప్రాణాన్ని కావచ్చు, లేక మీ శరీరాన్ని కావచ్చు, మీ కాలాన్ని కావచ్చు, మీరు దేవుని కొరకు కొంత అర్పణ చేస్తే, మీరు కొంత దేవుని కొరకు ఖర్చు చేస్తే నిత్యత్వమందు అనేక రెట్లు ప్రతిఫలాన్ని పొందుతారు. మీరేమిస్తారని దేవుడు మీ కొరకు ఇంత గొప్ప సృష్టిని చేసి అలంకరించి మిమ్మల్ని ఇందులో ప్రవేశపెట్టాడు. ముందుగా ఆయన పనిచేశాడు కదా, మనందరి కొరకు ఆయన ముందుగా పనిచేశాడు కదా. మనము తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చేసరికి సృష్టి అంతా కూడా చక్కగా అలంకరింపబడి ఉంది కదా. మనము ముందుగా దేవునికి ఏం చేశామని ఆయన ఇంత గొప్ప పనిని చేసి మన పట్ల ప్రేమను చూపించాడు. అలాగే మనము పాపములలో ఉన్నప్పుడు మనలను అలాగే నిత్య నరకాగ్నికి విడిచిపెట్టకుండా ముందుగా మన కొరకు యేసుక్రీస్తు ప్రభువును పంపించి శిలువ త్యాగము ద్వారా మనలను రక్షించాలనుకున్నాడు. ముందుగా ఆయన మనలను ప్రేమించాడు, తరువాతే మనలను ప్రేమించమంటున్నాడు. ఇదిగో ప్రేమ ఎట్టిదని తెలుసుకోండి, దేవుడు ప్రేమాస్వరూపి, ఆయనే మొదట మనలను ప్రేమించెను, తరువాత మనం ఆయనను ప్రేమిస్తున్నాం. కనుక ప్రియులారా, మేలు కలగదని నేను చెప్పటం లేదు, దేవుడు చెప్పటం లేదు. మేలు కలుగుతుంది, కానీ భూ సంబంధమైన మేలు కాకపోవచ్చు, శరీర సంబంధమైనటువంటి మేలు కాకపోవచ్చు. అది ఆత్మ సంబంధమైన మేలు, పర సంబంధమైనటువంటి వరము, నిత్యత్వానికి సంబంధించినటువంటి బహుమానము. అది మీరు ఎంత ధనాన్ని వెచ్చించినా అందుకోలేరు, పొందలేరు. అది కేవలం మీరు దేవుని కొరకు బ్రతికితేనే సంపాదించుకోగలరు. కనుక ఎప్పుడూ కూడా దేవుని యొక్క మాటలను కఠినమైన మాటలు, వినలేని మాటలు అని అనుకోవద్దు. ఆ రోజు వారు అనుకున్నారు, నాశనానికి వెళ్ళిపోయారు. మీరు అలా అనుకోవద్దు. దేవుని మాటలు నన్ను బాగు చేసేవి, ఆయన మాటలు కఠినంగా ఉన్న నన్ను ఆయన బాగు చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను లేవనెత్తుతాడు, నిత్య జీవానికి చేరువ చేస్తాడు అని ఒక గొప్ప విశ్వాసముతో, నిరీక్షణతో దేవుని మాటలను వెంబడించవలసిన వారముగా మనం అందరం ఉన్నాం.
అపొస్తలుడైన పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో కొందరు మనుషులు సంఘములో దేవుని వాక్యమునకు అవిధేయులుగా మారుతున్నప్పుడు కఠినముగా వారిని గద్దించు అని పౌలు గారు తెలియజేస్తున్నారు. ఎందుకంటే కఠినముగా గద్దించకపోతే ఏం జరుగుతుంది? వారికి మారు మనస్సు రాదు, వైద్యం జరగదు, రోగం అలాగే ఉండిపోతుంది, వారు నిత్యనాశనానికి తరలిపోతారు. కనుక వారు మారు మనస్సు పొందు నిమిత్తము, వారు బాగుపడు నిమిత్తము కఠినముగా వారిని గద్దించు అని పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో తెలియజేస్తున్నారు. ఒక్కసారి ఆ సందర్భాన్ని కూడా మనం చూద్దాం. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వాక్యం నుండి, ఈ సాక్ష్యము నిజమే, ఈ హేతువు చేత వారు యూదుల కల్పనా కథలను సత్యము నుండి తొలగిపోవునట్టి మనుష్యుల కట్టడలను లక్ష్యపెట్టక విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము. ఏమన్నారు పౌలు గారు ఇక్కడ? వారు విశ్వాస విషయము స్వస్థులగు నిమిత్తము అంటే రోగంతో ఉన్నారు. విశ్వాస విషయము వారు రోగాలతో ఉన్నారు, ఆత్మ సంబంధమైన రోగాలతో ఉన్నారు, శరీర సంబంధమైన రోగాలు కావవి. వారు దేవుని వాక్యానికి దూరమైపోయారు, కల్పనా కథలకు చేరువవుతున్నారు. కనుక వారు స్వస్థులకు నిమిత్తము వారిని కఠినముగా గద్దింపుము. మామూలుగా కాదు, కఠినముగా గద్దింపుము. కఠినముగా గద్దిస్తేనే వారిలో ఉన్న ఆ రోగం వారిని వదిలిపోతుంది, వారు స్వస్థపరచబడతారు అని దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ సందర్భాలను మనం ఆలోచన చేస్తున్నప్పుడు పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట మనలను బాగు చేయడం కొరకే. ఇదిగో ఈ మాటలు నాకు సంబంధించినవి కావు, ఇవి కఠినంగా ఉన్నాయి, ఇటువంటి బోధలను కానీ ఇటువంటి మాటలను కానీ నేను వినాలనుకోవటం లేదు. ఎల్లప్పుడూ ఎక్కడో ఆశీర్వచనపు మాటలు, దీవెనకు సంబంధించిన మాటలు, మేలుకు సంబంధించిన మాటలు, లాభానికి సంబంధించిన మాటలు ఉన్నాయి కనుక వాటిని మాత్రమే నేను ఏరుకొని, వాటిని మాత్రమే నేను వింటూ కాలాన్ని నా ఇష్టానుసారముగా వెళ్ళబుచ్చుతాను అనుకుంటే, ఇదిగో ఈ మనుషుల వలె, ఈ దుష్టులైనటువంటి మనుషుల వలె నాశనానికి వెళతారు తప్ప నిత్యత్వాన్నైతే స్వతంత్రించుకోలేరు. కనుక పరలోకపు ఆలోచనలు కలిగి ఉండి పైనున్న వాటి మీద మీరు దృష్టి పెట్టి ఇక మీదట మీ ఇష్టమును కాకుండా దేవుడు ప్రతి సందర్భములో గద్దించి నాకు నేర్పించాలనుకుంటున్నప్పుడు ఆయన మాటలను వినాలనేటువంటి ఆలోచనతో మీరు ఉండగలిగితే తప్పకుండా మీరు స్వస్థపరచబడతారు. ఆత్మ విషయమున మీరు స్వస్థపరచబడతారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపడతారు. ఆయన రాకడను కనిపెట్టువారుగా మారిపోతారు. అలాగని మిమ్మును ఆయన ఆకలి దప్పికలతో ఉంచడు, అన్న వస్త్రములు కలిగిన వారుగా ఉంచుతాడు.
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకండి, పైనున్న వాటి మీద మీ మనస్సును కేంద్రీకరించండి. ఎప్పుడు మనము దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళినా ఒక ధైర్యంతో వెళ్ళాలి. నేను పరలోకాన్ని పొందుతాను, నేను నిత్య జీవానికి అంగీకరింపబడతాను, నా క్రీస్తు పక్షమును నేను నిలబడ్డాను, నేను క్రీస్తు మార్గంలో నడుచుకుంటున్నాను, నేను దేవుని బిడ్డను, నేను దేవుని కొరకు బ్రతికిన వాడను, నేను దేవుని కొరకు బ్రతికిన దానను అని ఒక మంచి నిరీక్షణతో, ఒక మంచి ధైర్యముతో మనము దేహమును విడిచిపెట్టవలసినటువంటి పరిస్థితులు ఉండాలి. అలా ఉండాలంటే దేవుని మాటలు కఠినంగా ఉన్నా, దేవుడు మనలను గద్దిస్తున్నా మనము సరిచేయబడుతూ దేవుని మాటలను ప్రేమిస్తూ దేవుని మార్గములో మరింతగా ముందుకు కొనసాగాలి. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి సంగతులను బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మనుషులను సరిచేయాలనే ఉద్దేశ్యంతో, మనుషులను బాగు చేయాలనేటువంటి ఆలోచనతో కఠినమైనటువంటి మీ మాటలను మీరు ప్రకటింపజేస్తున్నారు, గద్దింపులను మీరు అనుగ్రహిస్తున్నారు. తండ్రి, వాటిని మహాభాగ్యములుగా మనుషులు స్వీకరించి వారి జీవితములను సరిచేసుకుని మీ ఇష్టమును నెరవేర్చువారుగా వారు మారగలుగుటకు కృపను దయచేయమని మీ సన్నిధిలో మిమ్మల్ని వేడుకుంటూ, మేమందరము నాయన మీ మాటలను ఎంతో విలువైనవిగా స్వీకరించిన వారమై నిత్య జీవానికి అర్హులుగా మారేటువంటి గొప్ప బ్రతుకులను కలిగి ఉండు నిమిత్తము సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.